హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీ పెన్షనర్లకి ముఖ్య సమాచారం అండి. ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులపై పూర్తి వివరణ. సో రెండు వేల ఇరవై పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆదాయ పన్ను విభాగం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పెన్షనర్లకి నోటీసులు అయితే పంపుతుందండి. ఈ ఇటీవల నూట ముప్పై తొమ్మిది ఎయిట్ ఏ రూల్ ప్రకారంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ ఫైలింగ్ చేయలేదని మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఫైలింగ్ పూర్తి చేయాలని హెచ్చరిక నోటీసులు అయితే వస్తున్నాయి. నోటీసులు వచ్చిన పెన్షనర్లు ఇప్పుడు ఏం చేయాలి? సో ఎవరు కూడా కంగారు అయితే పడద్దండి. సో మీ ఫోను లేదా మొబైల్ లేదా ఈమెయిల్కి వచ్చినటువంటి నోటీసులను ముందు క్షుణ్ణంగా పరిశీలించండి. తర్వాత మీ ఆడిటర్ లేదా ట్యాక్స్ కన్సల్టెన్సీని అయితే సంప్రదించండి. మీరు గతంలో ట్యాక్స్ ఫైలింగ్ చేసిన వారిని సంప్రదించి వివరాలు అయితే తెలుసుకోండి. మీ ఆదాయపు పన్ను రికార్డును ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఓసారి సరిచూసుకోండి. అవసరమైతే అదనపు ట్యాక్స్ కూడా చెల్లించడానికి సిద్ధంగా ఉంటూ ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఎవరికి ఈ నోటీసులు రావచ్చంటే గతంలో ఆదాయం తక్కువ చూపించిన వారు, ఒక సంవత్సరం ఈ ఫైలింగ్ చేయకుండా వదిలేసిన వారు, అలాగే సంవత్సరానికి మూడు లక్షల కంటే ఎక్కువ పెన్షన్ లేదా ఇతర ఆదాయం ఉన్నవారు, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నాలుగు లక్షల ఆదాయాన్ని దాటిన పెన్షనర్లు, ఇటువంటి వారికైతే ఈ మేరకు నోటీసులు వస్తున్నాయి. అయినా అయినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ డి డిపార్ట్మెంట్కు నోటీసులు ఎందుకు ఇస్తున్నారు? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు పెన్షన్లకి నోటీసులు ఎందుకు ఇస్తున్నారంటే ఆదాయపు పన్ను విభాగం ఆదాయాన్ని ఆదాయాన్ని మీ ఆదాయాన్ని సరిపోల్చి తక్కువ చూపించినట్లయితే ఈ మేరకు ఇలా గుర్తించినట్లయితే కనుక నోటీసులు పంపుతుందండి. కొంతమంది ఆడిటర్లు ట్యాక్స్ తగ్గించడానికి తప్పుడు వివరాలు అందించడంతో సమస్యలు వస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ట్యాక్స్ తగ్గించి చూపించడం వల్ల పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ఫైలింగ్లో లోపాలు ఉంటే ఆదాయపు పన్ను శాఖ నోటీసులు పంపే అధికారం అయితే కలిగి ఉంది. సో రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే గత ఏడెనిమిది ఏడే ఏడేళ్ల నుంచి కూడా ఎవరైనా ఈ ఫైలింగ్లో లోపాలు ఉన్నట్లయితే సో అప్పటివి కూడా ఇప్పుడైతే పంపే అధికారం అయితే ఐటీకి ఉందన్నమాట, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి. ఇక ప్రాక్టికల్ ఉదాహరణలు, నోటీసులు వచ్చిన పెన్షనర్ల అనుభవాలు. మొన్న జగ్గంపేటకు చెందిన ఓ పెన్షనర్ రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ ఫైలింగ్ చేయకపోవడంతో డిసెంబర్ ముప్పై లోపు చేయమని నోటీసులు అయితే పంపిందనమాట IT శాఖ. అయినా ఆయన పెన్షనర్ల సంఘం సలహా మేరకు తన ఆడిటర్ను సంప్రదించి ట్యాక్స్ ఫైలింగ్ పూర్తి చేయించగా సో ఆయన మాత్రం పెనాల్టీ నుంచి తప్పించుకున్నారు. ఇక మరొక పెన్షనర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఈ ఫైలింగ్ చేయకపోవడంతో నోటీసులు వచ్చింది. ఆయన కూడా ఆడిటర్ను సంప్రదించి తగిన ఆధారాలతో ఫైలింగ్ పూర్తి చేయడంతో సమస్య తప్పింది. పెన్షనర్లు తప్పక పాటించాల్సినటువంటి కొన్ని సూచనలు అయితే ఇక్కడ మనం చూద్దాము. ముఖ్యంగా మొబైల్ ఫోన్ అండి. సో మొబైల్ ఫోన్ కానీ మెయిల్ ఈమెయిల్కి కానీ వచ్చే ఆదాయపు పన్ను నోటీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయొద్దు. ట్యాక్స్ ఫైలింగ్ చేసేటప్పుడు నిజమైన వివరాలు అయితే అందించాల్సి ఉంటుంది. సో తక్కువ చూపించడం ఇలా లేకుండా ఉన్న ఉన్నట్టుగా చూపించాలి. ఆడిటర్లు ట్యాక్స్ తగ్గించేందుకు తప్పుడు మార్గాలు సూచిస్తే అలా చేయవద్దని చెప్పాలి. ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో మీ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి. ఈ ఫైలింగ్ సమయానికి పూర్తి చేయకపోతే మీ పెనాల్టీ అధిక పెనాల్టీ విధించే అవకాశము ఉంది. కాబట్టి ఈ విధంగా పెన్షన్లు తప్పకుండా ఈ సూచనలు అయితే పాటించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మార్చిలోపు ఈ ఫైలింగ్ పూర్తి చేయకపోతే ఏమవుతుంది? సో ఈ ఆర్థిక సంవత్సరంలో మళ్ళీ ఈ ఫైలింగ్ అవకాశం అయితే ఉండదు చేయడానికి. అధిక పెనాల్టీ చెల్లించాల్సి రావచ్చు. ఇంకా తీవ్ర చర్యలే తీసుకోవాల్సిన తీసుకునే అవకాశము ఉంది. కాబట్టి పెన్షనర్లు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అవేంటో చూద్దాము. మీ పెన్షన్ ఇతర ఆదాయ వివరాలను సరిగ్గా నమోదు చేసుకోండి. ప్రతి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి IT returns files అయితే ఫైల్ అయితే చేయడం అలవాటు చేసుకోండి. మీ ఆదాయపు పన్ను రికార్డులను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. నోటీసులు వస్తే సమయానికి స్పందించి ఫైలింగ్ చేయించండి. ఇంకా ఫైనల్గా ఏపీ పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు రావడం కొత్త విషయం ఏం కాదు. కానీ దీనిపై సరైన అవగాహన లేకపోతే ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వివరాలు అయితే తెలియచేయడం జరిగిందండి. అందుకే తప్పనిసరిగా మీ ఫినాన్షియల్ రికార్డులను అప్డేట్ చేసుకోవడం, సమయానికి ఆదాయ పన్ను చెల్లించడం అయితే ఉత్తమము. సో ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అన్నట్లయితే ఇతర పెన్షనర్తో అయితే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.